ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన అంశం గురించి లోతుగా చర్చిద్దాం. వ్యాపారంలో సూక్ష్మ విషయాలపై శ్రద్ధ పెట్టడం. అంటే ఇంగ్లీష్లో చెప్పాలంటే అటెన్షన్ టు డీటెయిల్. మనకందిన ఆధారం ఒక స్ఫూర్తిదాయకమైన ప్రసంగంలా ఉంది. ఇందులో మనం పెద్దగా పట్టించుకోని చిన్న చిన్న విషయాలు ఎంత పెద్ద ప్రభావాన్ని చూపిస్తాయో వివరించారు.
అవును, ఇది చాలా ముఖ్యమైన అంశం. ఎందుకంటే మనం ఎప్పుడూ పెద్ద లక్ష్యాలు, గొప్ప వ్యూహాల గురించి ఆలోచిస్తాం. కానీ వాటి పునాది, ఆ పునాది చిన్న చిన్న వివరాలతోనే కదా నిర్మితమయ్యేది.
నిజమే.
మనకందిన ఆధారం ప్రకారం ఈ శ్రద్ధ అంటే కేవలం ఒక పనిని పూర్తి చేయడం కాదు, దానిమీద ఒక యాజమాన్య భావనతో ఉండటం.
యాజమాన్య భావన. ఆ పదం చాలా ముఖ్యం. మూలంలో ఒక ఉదాహరణ ఇచ్చారు. చాలామంది వెబ్సైట్లో ఎలా లాగిన్ అవ్వాలి లాంటి ప్రశ్నలు అడుగుతుంటారని.
అవును, వినడానికి ఇది సాధారణంగా అనిపించవచ్చు. కానీ ఒక నాయకుడుగా మన కస్టమర్ ఎదుర్కొనే ప్రతి చిన్న అనుభవం మన బాధ్యతే అని ఆ మూలం చెప్తోంది. నిజమే, ఎందుకంటే మనకు చిన్నదిగా అనిపించే విషయం అది కస్టమర్కు పెద్ద అడ్డంకి కావచ్చు.
కరెక్ట్. ఆ చిన్న అడ్డంకే వారి మొత్తం అనుభవాన్ని దెబ్బతీయగలదు.
మన బ్రాండ్పై వారి అభిప్రాయాన్ని కూడా మార్చేయగలదు.
ఇక్కడే అసలు విషయం ఆసక్తికరంగా మారుతుంది. మూలంలో ఒక అద్భుతమైన ఉదాహరణ ఉంది. జేన్ అనే ఉద్యోగి, ఒక టీ రూమ్.
ఓ!
ఆమె ఆ దుకాణంలో చేరకముందు అది చాలా గందరగోళంగా, దుమ్ముపట్టి ఉండేదట. వస్తువులన్నీ చిందరవందరగా, లోపలికి అడుగు పెడితే ఆహ్లాదకరంగా కాకుండా ఏదో నిర్లక్ష్యం చేసిన ప్రదేశంలోకి వచ్చామనే భావన కలిగేది.
అర్థమైంది. అంటే ఆ ప్రదేశానికి ఒక పాజిటివ్ వైబ్ అనేది లేదు.
అస్సల్లేదు. కాని జేన్ చేరిన కేవలం 6-8 నెలల్లోనే ఆ స్థలాన్ని పూర్తిగా మార్చేసింది.
వావ్! అంత తక్కువ సమయంలోనా?
అవును. ఆమె పెద్దగా డబ్బు ఖర్చు పెట్టలేదు, ఫర్నిచర్ మార్చలేదు, కొత్త రంగులు వేయించలేదు. కేవలం తన అటెన్షన్ టు డీటెయిల్తో అద్భుతం చేసింది.
అంటే ఏం చేసింది?
దుమ్ము దులిపింది. ప్రతి వస్తువును శుభ్రంగా, పద్ధతిగా సర్దింది. చిన్న చిన్న అలంకరణలతో ఆ ప్రదేశానికి ఒక కొత్త కళను తెచ్చింది. ఇప్పుడు లోపలికి వెళ్తే మంచి సువాసన, ప్రశాంతమైన వాతావరణం, అంతా ఆహ్లాదకరంగా ఉందన్నమాట.
మీరిది చెబుతుంటే నాకు ప్రసిద్ధి చెందిన బ్రోకెన్ విండోస్ థియరీ గుర్తుకొస్తోంది.
బ్రోకన్ విండోస్ థియరీ అదేంటి?
అంటే ఒక భవనంలో పగిలిన కిటికీని బాగుచేయకుండా వదిలేస్తే అది చూసిన వాళ్లకు ఈ భవనాన్ని ఎవరూ పట్టించుకోవడం లేదు అనే సంకేతాన్నిస్తుంది.
ఓకే.
దాంతో మిగతా కిటికీలను పగలగొట్టడానికి, గోడలపై గీతలు గీయడానికి ప్రజలు వెదుకాడరు. అలాగే ఆ టీ రూంలో ఉన్న దుమ్ము, ఆ గందరగోళమనేవి పగిలిన కిటికీలన్మాట.
వావ్!
అద్భుతమైన పోలిక.
అవి తెలియకుండానే కస్టమర్లకు ఇక్కడ నాణ్యతను మేమంతగా పట్టించుకోం అనే సందేశాన్ని పంపాయి. జేన్ ఆ పగిలిన కిటికీలను బాగుచేసింది. ఆమె కేవలం దుమ్ము దులపలేదు, కస్టమర్ల మనసులో ఆ బ్రాండ్పై నమ్మకాన్ని మళ్లీ నిలబెట్టింది.
అద్భుతం, నిజమే. ఆ తర్వాత ఏమైందంటే, జేన్ చేసిన ఈ మార్పులను కస్టమర్లు గమనించడం మొదలుపెట్టారు.
ఊహించగలను.
ఫలితంగా దుకాణానికి వచ్చేవారి సంఖ్య, అంటే ఫుట్ఫాల్ పెరిగింది. అమ్మకాలు కూడా పెరిగాయి.
సహజంగానే, ఎందుకంటే ఇప్పుడు అది కేవలం టీ తాగే ప్రదేశం కాదు, అదొక మంచి అనుభూతినిచ్చే చోటుగా మారింది.
ఖచ్చితంగా, ఆ అనుభూతే ముఖ్యం.
ఈ మార్పుల వల్ల కలిగే ప్రయోజనాలను మనం ఒక్కొక్కటిగా చూస్తే ఈ సూక్ష్మ శ్రద్ధ యొక్క శక్తి మనకు ఇంకా స్పష్టంగా అర్థమవుతుంది.
అవును. ఉదాహరణకు ఆ వాతావరణం వల్ల వంటగదిలో కూడా మార్పొచ్చుండవచ్చు. ఒక పద్ధతైన ప్రదేశంలో పనిచేస్తే
తప్పులు చేసే అవకాశం తగ్గుతుంది.
అదే, తప్పుడు ఆర్డర్లివ్వడం, పదార్థాలను వృధా చేయడం లాంటివి తగ్గి ఉంటాయి. ఇక్కడే మనం మొదటి ప్రయోజనాన్ని చూస్తున్నాం, తప్పులు తగ్గడం.
ఇది చాలా కీలకమైన విషయం. ఇది నాకు 2012లో జరిగిన ఒక సంఘటనను గుర్తుచేస్తుంది. ఒక పెద్ద ఈ కామర్స్ సైట్లో వాళ్ల చెకౌట్ పేజీ కోడ్లో ఒకే ఒక్క సెమీకోలన్.
ఒక్క సెమీకోలన్.
అవును, ఒకే ఒక్క సెమీకోలన్ మిస్ అవ్వడం వల్ల అమెరికా బయట ఉన్న కస్టమర్లందరికీ పేమెంట్ గేట్వే క్రాష్ అయ్యింది.
అయ్యో!
ఈ చిన్న పొరపాటును వాళ్లు గమనించడానికి కొన్ని గంటలు పట్టింది. ఆ కొద్ది గంటల్లోనే కంపెనీకి లక్షల డాలర్ల అమ్మకాలు నష్టపోయాయి. అది అటెన్షన్ టు డీటెయిల్ విలువను తెలియజేసే ఒక ఖరీదైన గుణపాఠం.
లక్షల డాలర్ల నష్టం కేవలం ఒక చిన్న సెమికోలన్ వల్ల. అంటే ఆ పొరపాటును సరిదిద్దడానికి వాళ్లకు ఎంతో సమయం, శ్రమ పట్టుంటుంది. ఇక్కడే మనం రెండో ప్రయోజనానికే వస్తున్నాం.
దక్షత, ఎఫిషియన్సీ.
అవును, తప్పులు తగ్గితే సహజంగానే మన పనిలో వేగం, దక్షత పెరుగుతాయి కదా.
అవును, ఆ రెండూ ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి. ఒక పనిని మొదటిసారే శ్రద్ధగా సరిగ్గా చేస్తే దాన్ని మళ్లీ సరిచూసుకోవడానికి సమయం వృధా కాదు.
నిజమే.
జేన్ టీరూమ్ ఉదాహరణలోనే చూస్తే, ప్రతిరోజూ శుభ్రం చేసే ఒక పద్ధతిని ఆయన అలవాటు చేసి ఉంటే పండగకో పబ్బానికో ఒకేసారి పెద్ద క్లీనింగ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇది సమయాన్ని ఆదా చేస్తుంది.
సో తక్కువ తప్పులు, ఎక్కువ దక్షత, ఇవి రెండూ కలిసి ఒక స్థిరమైన, నాణ్యమైన అనుభవాన్ని సృష్టిస్తాయి.
అవును.
ఒక కస్టమర్ మన దగ్గరికి వచ్చిన ప్రతిసారీ వారికి అదే ఉన్నతమైన అనుభవం ఎదురైనప్పుడు నమ్మకం ఏర్పడుతుంది.
అప్పుడు నెమ్మదిగా విశ్వసనీయత.
అదే మూలంలో వర్డ్ ఆఫ్ మౌత్ ఉత్తమమైన మార్కెటింగ్ అని చెప్పారు. అది ఈ నమ్మకం నుంచే పుడుతుంది కదా.
మీరు చెప్పిన పాయింట్ చాలా ముఖ్యమైనది. మనం ఒక మంచి ప్లంబర్ కోసం వెతికినప్పుడు కేవలం పైపును సరిచేసే వ్యక్తి కోసం చూడటం లేదు.
నమ్మగల వ్యక్తి కోసం చూస్తున్నాం.
కరెక్ట్. ఒక ప్లంబర్ వచ్చి లీక్ అవుతున్న పైపును సరిచేసి, ఆ తర్వాత ఆ ప్రదేశాన్ని శుభ్రంగా తుడిచి, సార్ భవిష్యత్తులో ఈ సమస్య రాకుండా ఉండాలంటే ఈ చిన్న జాగ్రత్త తీసుకోండి అని ఒక ఉచిత సలహా ఇచ్చి వెళ్ళాడనుకోండి.
మనం అతన్ని మర్చిపోలేం.
అస్సలు మర్చిపోలేం. మనం 10 మందికి అతడి గురించి చెబుతాం.
ఆ చిన్న శ్రద్ధే అతడికి అతిపెద్ద మార్కెటింగ్ ఏజెంట్గా పనిచేస్తుందన్నమాట.
ఈ నమ్మకమే చివరికి కస్టమర్ సంతృప్తికి దారితీస్తుంది.
అవును.
ప్రజలు జైన్ టీ రూమ్కు కేవలం టీ కోసం వెళ్లడం లేదు. వారు ఆ ప్రశాంతత కోసం, ఆ శుభ్రత కోసం, ఆ అనుభూతి కోసం వెళ్తున్నారు.
సరిగ్గా చెప్పారు. వారు కేవలం ఒక ఉత్పత్తిని కొనడం లేదు, ఒక అనుభవాన్ని కొంటున్నారు.
ఆ అనుభవమే వారిని సంతృప్తిపరుస్తోంది.
ఈ ప్రయోజనాలన్నీ ఒక గొలుసుకట్టులా పనిచేస్తాయి. తప్పులు తగ్గుతాయి, దక్షత పెరుగుతుంది, స్థిరమైన నాణ్యత ఏర్పడుతుంది, నమ్మకం కలుగుతుంది, కస్టమర్ సంతృప్తి చెందుతారు.
వారు ఇతరులకు చెబుతారు. ఇదంతా ఎక్కడ మొదలైంది? జేన్ తీసుకున్న ఒక చిన్న చొరవతో, దుమ్ము దులిపేంత చిన్న పనితో.
అవును.
ఇదంతా వింటుంటే అద్భుతంగా ఉంది. కానీ ఇక్కడ ఒక సందేహం. ఈ అటెన్షన్ టు డీటెయిల్ అనేది హద్దు మీరితే అది మైక్రో మేనేజ్మెంట్ లాగా మారే ప్రమాదం లేదా?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న.
ఒక నాయకుడు ప్రతి చిన్న విషయంలోనూ జోక్యం చేసుకుంటూ ఉంటే ఉద్యోగుల సృజనాత్మకత దెబ్బతినదా? ఈ రెండింటి మధ్య సరైన గీత ఎక్కడ గీయాలి?
చాలామంది ఈ రెండింటి మధ్య గందరగోళానికి గురవుతారు. చూడండి, అటెన్షన్ టు డీటెయిల్ అంటే ఉన్నత ప్రమాణాలను నిర్దేశించడం.
ఓకే.
ఓకే.
వాటిని సాధించడానికి అవసరమైన వ్యవస్థలను, ప్రక్రియలను సృష్టించడం. ఉదాహరణకు, మన రిపోర్ట్లలో ఎటువంటి వ్యాకరణ దోషాలు ఉండకూడదు అనేది ఒక ప్రమాణం.
సరే.
దాన్ని సాధించడానికి స్పెల్ చెక్ టూల్స్ వాడటం, ఒకరి రిపోర్ట్ను మరొకరు సమీక్షించడం లాంటి ప్రక్రియలను పెట్టడం అటెన్షన్ టు డీటెయిల్.
కానీ ఒక ఉద్యోగి రిపోర్ట్ రాస్తున్నప్పుడు అతని భుజం మీదుగా తొంగిచూస్తూ ఆ పదం కాదు, ఈ పదం వాడు, ఆ వాక్యం అలా కాదు, ఇలా రాయి అని ప్రతి విషయంలోనూ వేలు పెట్టడం మైక్రో మేనేజ్మెంట్.
కానీ ఓ, ఆ తేడా చాలా స్పష్టంగా ఉంది. అంటే మనం ప్రక్రియలను మెరుగుపరచాలి, వ్యక్తులను నియంత్రించకూడదు.
ఖచ్చితంగా. మొదటిది ప్రక్రియపై దృష్టి పెడుతుంది, రెండోది వ్యక్తిని నియంత్రించడానికి ప్రయత్నిస్తుంది.
సరే, ఈ సూక్ష్మ శ్రద్ధ యొక్క ప్రాముఖ్యత మనకర్థమైంది. కానీ దీన్ని అలవర్చుకోవడం ఎలా? కొందరికిది సహజంగా వస్తుంది, కానీ అవును.
కానీ అందరికీ రాదు.
దీన్ని ఒక నైపుణ్యంగా పెంపొందించుకోవడానికి ఏమైనా ఆచరణాత్మకమైన పద్ధతులున్నాయా?
తప్పకుండా ఉన్నాయి. ఇది పుట్టుకతో వచ్చే గుణం మాత్రమే కాదు. ఇది ఒక అలవాటు, ఒక నైపుణ్యం. దీన్ని ఎవరైనా పెంపొందించుకోవచ్చు.
ఎలా?
మొదటిది చిన్నగా ప్రారంభించడం. ఒకేసారి అన్ని విషయాలలో పరిపూర్ణంగా ఉండాలని ప్రయత్నించవద్దు. ఈ వారం నేను పంపే ప్రతి ఈమెయిల్ను పంపే ముందు ఒక్కసారి మళ్లీ చదువుతాను అని ఒక చిన్న లక్ష్యం పెట్టుకోండి.
అంటే బేబీ స్టెప్స్ తీసుకోవటం.
అది మంచి ఆలోచన.
అవును.
ఆ అలవాటు కుదిరాక మరో కొత్త అలవాటును జోడించండి. రెండవది చెక్ లిస్టులు తయారు చేసుకోవడం.
చెక్ లిస్ట్లా?
అవును, ఇది చాలా శక్తివంతమైన సాధనం. విమాన పైలట్లు, సర్జన్లు వంటి అత్యంత కీలకమైన పనులు చేసేవారు కూడా చెక్లిస్ట్లపై ఆధారపడతారు.
నిజమే.
ఎందుకంటే ఒత్తిడిలో ఉన్నప్పుడు మన మెదడు చిన్న విషయాలను మరిచిపోయే అవకాశముంది. ఒక చెక్లిస్ట్ ఉంటే మీరు ఏ చిన్న విషయాన్ని కూడా వదిలిపెట్టరు.
అది నిజం.
చెక్లిస్టులు మన మెదడుపై భారాన్ని తగ్గిస్తాయి.
మూడవది, పనిని విభజించుకోవడం. పోమోడోరో టెక్నిక్ లాంటివి. 25 నిమిషాలు పూర్తి ఏకాగ్రతతో పనిచేసి 5 నిమిషాలు విరామం తీసుకోవడం.
ఆ టెక్నిక్ గురించి విన్నాను.
తక్కువ సమయంలో పూర్తి శ్రద్ధ పెట్టడం ఎక్కువ సమయం సగం శ్రద్ధతో పనిచేయడం కంటే చాలా ప్రభావవంతంగా ఉంటుంది. ఆ 25 నిమిషాల్లో వివరాలపై దృష్టి పెట్టడం సులభమవుతుంది.
ఆసక్తికరంగా ఉంది. చివరిగా, మనం ఇతరుల సహాయం కూడా తీసుకోవచ్చా?
అదే నా చివరి పాయింట్. ఇతరుల అభిప్రాయం తీసుకోవడం. పీర్ రివ్యూ అన్నమాట. మన పనిని మనమే సరిచూసుకున్నప్పుడు మన కళ్ళు మన తప్పులను సులభంగా విస్మరిస్తాయి.
అవును, అది నిజమే.
అదే పనిని వేరొకరికి చూపిస్తే వారు మనం గమనించని చిన్న చిన్న పొరపాట్లను కూడా పట్టుకోగలరు. అలాగే కొన్నిసార్లు అత్యంత ప్రభావవంతమైన పని వేగాన్ని తగ్గించడం.
వేగాన్ని తగ్గించడమా?
అవును, మనం వేగంగా వెళ్లాలనే తొందరలోనే ఎక్కువ తప్పులు చేస్తాం. కొన్నిసార్లు నెమ్మదిగా, శ్రద్ధగా పనిచేయడమే వేగవంతమైన మార్గం.
అద్భుతం! చిన్నగా ప్రారంభించడం, చెక్లిస్టులు వాడటం, పనిని విభజించడం, ఇతరుల సహాయం తీసుకోవటం మరియు అవసరమైనప్పుడు నెమ్మదించడం. ఇవి చాలా ఆచరణాత్మకమైన సలహాలు. కాబట్టి ఈరోజు చర్చ నుండి మనం గ్రహించాల్సిందేమిటంటే, సూక్ష్మ విషయాలపై శ్రద్ధ అనేది కేవలం శుభ్రంగా ఉండటం లేదా స్పెల్లింగ్ తప్పులు సరిచూసుకోవడం మాత్రమే కాదు.
అదొక దృక్పథం.
అవును, అది మన పని పట్ల మనకున్న గౌరవాన్ని, మన కస్టమర్ల పట్ల మనకున్న బాధ్యతను ప్రతిబింబిస్తుంది. జైన్ టీరూమ్ ఉదాహరణలో చూసినట్లు అది ఒక వ్యాపారం యొక్క తలరాతను కూడా మార్చగల ఒక శక్తి.
అవును, మనకు అందిన మూలం చివర్లో ఒక కార్యాచరణకు పిలుపునిస్తుంది. ఈ రోజు నుంచే ఆలోచించడం ప్రారంభించండి. నోట్స్ వ్రాయండి, ఐడియాలు రాయండి, ప్లాన్ చేయండి, సిద్ధం కండి.
మంచి ముగింపు.
ఈ స్ఫూర్తితో శ్రోతలు ఆలోచించాల్సిన ఒక విషయం గురించి నేను ప్రస్తావించాలనుకుంటున్నాను.
చెప్పండి.
వారి వృత్తి జీవితంలో లేదా వ్యాపారంలో వారు ప్రస్తుతం మెరుగుపర్చగలే ఏ ఒక్క చిన్న విషయం కాలక్రమేణా అతిపెద్ద సానుకూల మార్పుకు దారితీయగలదు.
ఆసక్తికరమైన ప్రశ్న.
అది వారి ఈమెయిల్కు చివరన రాసే సంతకం కావచ్చు, మీటింగ్ ప్రారంభించే విధానం కావచ్చు, లేదా వారి డెస్క్ను సర్దుకునే తీరు కావచ్చు. అది పైకి చాలా చిన్నదిగా కనిపించవచ్చు.
కానీ దాని ప్రభావం ఊహించిన దానికంటే చాలా పెద్దదిగా ఉండొచ్చు.
ఖచ్చితంగా. ఆ చిన్న మార్పు ఏమయ్యుంటుంది?